హాయ్ హలో వెల్కమ్ టు వెకమ్ పసుపు బోర్డు ఏర్పాటును స్వాగతిస్తున్నామని అయితే ఏర్పాటు ప్రకటించిన విధానంపై తమకు అభ్యంతరాలు ఉన్నాయని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు పసుపు బోర్డు ప్రారంభోత్సవాన్ని బిజెపి కార్యక్రమంలా చేశారని మండిపడ్డారు కనీసం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆహ్వానించకుండా ప్రోటోకాల్ పాటించకుండా కేవలం బీజేపీ మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు కూర్చొని ప్రారంభించారని విమర్శించారు స్థానిక ప్రజాప్రతినిధులకు కూడా సమాచారం ఇవ్వకపోవడం బాధాకరమని అన్నారు నిజామాబాద్లో మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే బాచిరెడ్డి గోవర్ధన్ బీఆర్ఎస్ నాయకులతో కలిసి పసుపు బోర్డు ఏర్పాటుపై మీడియాతో మాట్లాడారు రెండు వేల పద్నాలుగులో తాను ఎంపీగా ఎన్నికైన నెల రోజులనే అప్పటి వాణిజ్య శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కు పసుపు బోర్డు గురించి లేఖ రాసినట్లు గుర్తు చేశారు కవిత ప్రధాని మోదీని రెండు సార్లు కలిశానని చెప్పారు పసుపు బోర్డుకు ప్రయత్నం చేస్తేనే పసుపు ఆధారంగా రావాల్సిన పరిశ్రమల కోసం కృషి చేశామని అన్నారు పసుపుకు పదిహేను వేల మద్దతు ధర ప్రకటించాలని డిమాండ్ చేశానని తెలిపారు ఐదేళ్లు ఎంపీగా త్రిముఖ వ్యూహంతో అలుపు ఎరగని పోరాటం చేశానని పేర్కొన్నారు కేవలం బోర్డు రావడం మాత్రమే సరిపోదని మద్దతు ధర ఉంటేనే రైతుకు గిట్టుబాటు అవుతుందని స్పష్టం చేశారు ఇతర దేశాల నుంచి నాణ్యత లేని పసుపు దిగుమతి అవుతుందని దాంతో రైతులు నష్టపోతున్నారని చెప్పారు పసుపు దిగుమతులను నియంత్రించాలని ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నానని వెల్లడించారు రెండు వేల పద్నాలుగులో ఎనిమిది లక్షల క్వింటాలు దిగుమతి అవుతుంటే ఇప్పటిది రెట్టింపు అయిందని చెప్పారు ఏటా ఏటా దిగుమతులు పెరుగుతున్నా బీజేపీ ప్రభుత్వం పట్టించుకోవటం లేదని విమర్శించారు కేవలం రాజకీయం కోసం పసుపు బోర్డు కాకపోతే వెంటనే దిగుమతులపై నియంత్రణ విధించాలని డిమాండ్ చేశారు వెంటనే పసుపుకు పదిహేను వేలు మద్దతు ధర ప్రకటించాలని అన్నారు ఎంపీ అరవింద్ కు మాటలు మాట్లాడడం అలవాటే తాము పసుపు బోర్డు డిమాండ్ చేస్తే నాటికి ఆయన అసలు రాజకీయాల్లోనే లేరు కాంగ్రెస్ పార్టీలో ఆయన తండ్రి చాటు బిడ్డగా ఉన్నారు ఎంపీగా గెలిస్తే ఐదు రోజుల్లో పసుపు బోర్డు తీసుకొస్తానని బాండ్ పేపర్ పై రాసిచ్చిన అరవింద్ గెలిచిన తరువాత పసుపు బోర్డు కంటే స్పైసెస్ బోర్డు బాగుంటుందని అన్నారు తాము కేంద్రంపై పదే పదే ఒత్తిడి చేయడంతోనే ఆ స్పైసెస్ బోర్డు కార్యాలయం ఏర్పాటైందని అన్నారు రైతాంగాన్ని బీజేపీ మోసం చేయడం ఆపేయాలి స్పైసెస్ పార్క్ ఏర్పాటుకు వెల్తూర్ వద్ద కేసీఆర్ ప్రభుత్వం నలభై రెండు ఎకరాలు కేటాయించారు ఆ పార్కులో పసుపు ఆధారిత పరిశ్రమల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలి జాక్రాన్ పల్లిలో విమానాశ్రయానికి కేసీఆర్ ప్రభుత్వం ఎనిమిది వందల ఎకరాలు సేకరించింది అక్కడ ఎయిర్పోర్ట్ తీసుకురావాలని ఎంపీ అరవింద్ ను కవిత డిమాండ్ చేశారు సంవత్సరాలు నేను పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నప్పుడు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మిత్రులందరికీ కూడా మరి ఒక ముప్పై డాక్యుమెంట్లు దాదాపుగా మీకు అందించడం జరిగింది ఎంపీగా నేను మే పదహారు నాడు ఎన్నికైతే నెల లోపలనే అంటే పన్నెండు జూన్ రెండు వేల పద్నాలుగులోనే అప్పుడు నిర్మలా సీతారామన్ గారు కామర్స్ మంత్రి గారు ఉన్నారు వారికి ఉత్తరం రాయడంతో ప్రారంభిస్తే ఆనాటి నుండి ప్రధానమంత్రి గారిని రెండుసార్లు కలవడం స్పైసెస్ పార్క్ ఒక పక్క పసుపుబోర్డు కోసం ప్రయత్నం చేస్తూనే ఇంకొక పక్క పసుపు ఆధారంగా రావాల్సినటువంటి పరిశ్రమల కోసం మాట్లాడుతూ ఈ దేశంలోకి పసుపు బాగా దిగుమతి అవుతున్నది దానివల్ల పసుపు రైతులు నష్టపోతా ఉన్నారు దిగుమతులు అన్ని ఆపాలని చెప్పి ఇంకొక పక్క డిమాండ్ చేస్తూ పసుపు బోర్డుతో పాటు పసుపుకు మద్దతు ధర పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఒక త్రిముఖ వ్యూహంతో నేను ఐదేళ్లు అలుపెరగని పోరాటం చేసిన విషయాన్ని నిజామాబాద్ జిల్లా రైతులందరూ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను ఎందుకంటే ఒక బోర్డు రావడంతో సంపూర్ణం కాదు బోర్డు రావడం ఎందుకు బోర్డు వస్తే అందులో డిఫరెంట్ డిఫరెంట్ కొత్త వెరైటీలు అట్లానే పసుపు సాగు చేస్తే వచ్చేటటువంటి ఏవైతే బై ప్రోడక్ట్స్ ఉంటాయో పసుపు ఆధారిత పరిశ్రమలు పెట్టడానికి అవసరమైనటువంటి సైంటిఫిక్ రీసెర్చ్ ఉంటుందో అది బోర్డు ప్రొవైడ్ చేస్తుంది కానీ మద్దతు ధర ఉంటేనే రైతుకు గిట్టుబాటు అవుతుంది ఎందుకంటే ప్రతి రైతు కూడా ఏ గ్రేడ్ క్వాలిటీ పసుపును పండించలేడు రకరకాల గ్రేడ్లలో పసుపులు పండుతూ ఉంటాయి కాబట్టి మద్దతు ధర పదిహేను రూపాయలు ఉంటేనే బాగుంటుందని చెప్పి ఆనాడు డిమాండ్ చేసినాం పాటు ఈ దేశంలోకి ఇతర దేశాల నుండి చీప్ వెరైటీ పసుపు రావడంతో కంబోడియా మలేషియా ఇండోనేషియా ఈ దేశాలతో చీప్ వెరైటీ పసుపు వస్తూ ఉంది దాంతో మన రైతులు నష్టపోతూ ఉన్నారని చెప్పి ఈ మూడు అంశాలను కూడా మొదటి రోజుల నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను గౌరవ ప్రధానమంత్రి గారికి రాసిన లేఖలో కూడా అండర్లైన్ చేసి మీడియా మిత్రులందరికీ కూడా లేఖను కూడా ఇవ్వడం జరిగింది ఆనాడే ఈ రెండు అంశాలను కూడా కోరడం జరిగింది మరి రెండు వేల పద్నాలుగులో బీజేపీ గవర్నమెంట్ వచ్చింది ఆనాడు ఉన్నటువంటి పసుపు ఇంపోర్ట్తో చూ చూసుకుంటే పసుపు దిగుబడులు దిగుమతులు ఈ దేశంలోకి చూసుకుంటే ఇవాళ కంపేర్ చేసుకుంటే డబుల్ అయిన ఇంపోర్ట్స్ నిజంగానే పసుపు పట్ల శ్రద్ధ ఉన్న ప్రభుత్వం అయితే ఇంపోర్ట్స్ని కంట్రోల్ చేయాలని పదేళ్ళ నుంచి మేము మొత్తుకుంటా ఉంటే ఏనాడు కూడా దాని మీద దృష్టి పెట్టలేదు దిగుమతులు అంటే వేరే దేశాల నుంచి మనం చేసుకునేటటువంటి దిగుమతులు వాటి మీద శ్రద్ధ పెట్టలేదు రెండు వేల పద్నాలుగులో ఎనిమిది లక్షల క్వింటల్ ఉంటే ఇప్పుడు దాదాపుగా డబుల్ అయినటువంటి పరిస్థితి దిగుమతులది ఉన్నది ఆ నంబర్స్ అన్ని కూడా మీకు నేను షేర్ చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం పెరుక్కుంటూ పోయింది తప్ప తగ్గలేదు నిజంగా పసుపు మీద శ్రద్ధ పెట్టేటటువంటి వాళ్ళైతే పాలిటిక్స్ కోసం పసుపు బోర్డు కాకపోతే పసుపు దిగుమతులను వెంటనే కంట్రోల్ చేయాలని చెప్పి నేను భారతీయ జనతా పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాను రెండవది మీరు నిజంగానే పాలిటిక్స్ కోసం ఏదో కంటి తుడుపుగా పసుపు బోర్డు ఏర్పాటు చేసిన వాళ్ళు కాకపోతే పసుపు బోర్డుతో పాటు ఇమీడియట్గా పసుపుకు మద్దతు ధర పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మరి గౌరవ ఎంపీ గారు అనేక మాటలు మాట్లాడింది ఆయన కలవాటే వెకిల్ మాటలు మాట్లాడడం ఆయన కలవాటే బాధ్యత రాహిత్యంగా మాట్లాడడం కాకపోతే రెండు వేల పద్నాలుగులో మేము ఎప్పుడైతే ఈ పసుపు బోర్డు డిమాండ్ పెట్టినామో అప్పుడు ఈ ఎంపీ గారు రాజకీయాలలో కూడా లేరు ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వారి తండ్రి వెనుక ఉన్నటువంటి బిడ్డగా ఉన్నడే తప్పితే ఆయన రాజకీయాలలో కూడా లేరు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు బాండ్ పేపర్ రాసిచ్చి ఐదు రోజులలో పసుపు బోర్డు తీసుకొస్తామని చెప్పిర్రు ఆ తర్వాత ఏం చేసిన పసుపు బోర్డు కాదు స్పైసెస్ బోర్డే చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది మరి ఈ స్పైసెస్ బోర్డు కూడా ఈ ఎంపీ గారు తీసుకొచ్చినరా తీసుకురాలే నేను ఎంపీగా ఉన్నప్పుడు మా ఎమ్మెల్యేలందరం అందరం ఒక ఐదారుగూరు ముఖ్యమంత్రుల దగ్గరికి పోతే ప్రధానమంత్రి గారిని రెండు సార్లు కలిస్తే అప్పుడు ఉన్నటువంటి కామర్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారిని తర్వాత సురేష్ ప్రభు గారు ఎంటబడితే రీజనల్ పసుపు బోర్డు అనేటటువంటిది మా ప్రభుత్వ హయాంలోనే అన్న మంత్రి గారుగా ఉన్నప్పుడే మనము ఆనాడు ఆర్టీసీ చైర్మన్గా బాజిరెడ్డి గారు ఉన్నప్పుడే ఇక్కడ సపరేట్గా ఒక ప్లేస్ ఇచ్చి హైడ్రాలజీ డిపార్ట్మెంట్ దగ్గర ఒక ప్లేస్ ఇచ్చి దాంట్లో స్పైసెస్ బోర్డుని మనం పెట్టడం జరిగింది అది కూడా నా గొప్పతనమైన ఇవాళ అరవింద్ గారు మాట్లాడడం నిజంగా హాస్యాస్పదం ఇంకో ఏమన్నాడు ఆయన స్పైసెస్ బోర్డు బెంజ్ కారు లాంటిది పసుపు బోర్డు అంబాసిడర్ కార్ లాంటిది నేనాడు ఆనాడు అంబాసిడర్ కార్ కోసం బాండ్ పేపర్ రాసిచ్చిన కానీ మోడీ గారు నాకు బెంజ్ కార్ ఇచ్చిండు ఆయన కాబట్టి నిజామాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఆనందంతో ఉత్సాహాలు ఉత్సవాలు చేసుకోవాలని ఆనాడు చెప్పారు మరి ఇలా పసుపు బోర్డు ఎందుకు ఇచ్చినట్టు ఒకవేళ ఆల్రెడీ కార్ ఉంటే మళ్ళీ అంబాసిడర్ కారు ఎందుకు ఇచ్చినట్టు అంటే ఈ ఈ వైరుధ్యం ఏంది మీరు మాట్లాడే మాటలలో అన్ని వీడియో రికార్డ్స్ ఉన్నాయి ఇవ్వాలి రేపు నేను మాట్లాడలే మీరు తొండి అంటున్నారని కూడా లేదు ఆయన ట్విట్టర్లోనే ఆయన ఫేస్బుక్లోనే మొత్తం అన్ని వీడియోస్ కూడా ఉన్నాయి ఏది అరవింద్ గారు వేస్టు పసుపు బోర్డు పసుపు బోర్డు కాలం అయిపోయింది పసుపు బోర్డు కాలం జల్లిపోయింది పసుపు బోర్డుతో అయ్యేది లేదు పోయేది లేదు కాబట్టే స్పైసెస్ బోర్డు చాలా బాగుందని ఆయన ఊదిన వీడియోలు అన్నీ కూడా ఉన్నాయి మరి దాన్నేమంటారు అన్నటువంటిది ఇవాళ బీజేపీ పార్టీ చెప్పాలి ఎప్పటికప్పుడు ఆనాటి మందమే మాట్లాడి తప్పించుకొని తిరుగుదామంటే ప్రజలు ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తారన్న విషయం రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరం కూడా చూసుకోవాలి హుందాగా మాట్లాడాలి మీరు పసుపు బోర్డు తీసుకొచ్చిర్రు సంతోషం వెల్కమ్ చేస్తున్నాం చాలా సంవత్సరాల డిమాండ్ మంచిది ఇబ్బంది లేదు కానీ పసుపు బోర్డు ఒక్కటే అంతిమ సొల్యూషన్ కాదు దీనికి త్రిముఖ వ్యూహం ఉండాలి ఆ త్రిముఖ వ్యూహంలో ఇంకొకటి ఖచ్చితంగా పసుపుకు మద్దతు ధర రావాలి మూడవది మన దేశంలోకి వచ్చేటటువంటి పసుపు దిగుమతులన్నీ కూడా ఆగిపోవాలి ఇంకొక విషయం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము అధికారంలో ఉన్నప్పుడు గౌరవ పెద్దలు కేసీఆర్ గారు పార్లమెంట్లో మేము రెండు వేల పదిహేనులో మాట్లాడి మరి మాకు స్పైసెస్ పార్క్ ఇవ్వండి పసుపు ఆధారిత పరిశ్రమలకు అవకాశం ఏంటంటే ఆనాడు కేంద్రం రాసిన ఉత్తరం ఉంది మేము డబ్బులు ఇవ్వము మీరే డబ్బులు పెట్టుకోండి మీరే ల్యాండ్ ఇవ్వండి మీరే పరిశ్రమలు తెచ్చుకోండి అని వాళ్ళ చేతులు దులిపేసుకున్నారు కేవలం మేము స్పైసెస్ బోర్డు నుంచి మీకు డిపిఆర్ చేసిస్తాం ప్లాన్ చేసిస్తాం అని చెప్పిను చెప్తే వేల్పూర్ దగ్గర ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆనాడు నలభై రెండు ఎకరాలు మేము తీసుకొని స్పైస్ పార్క్కి ల్యాండ్ ఇవ్వడం జరిగింది దాన్ని స్పైసెస్ బోర్డు ఇచ్చినటువంటి డిపిఆర్ ప్రకారం కంప్లీట్గా అభివృద్ధి చేయడం కూడా జరిగింది ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము చేసే డిమాండ్ ఏంటంటే అక్కడికి పరిశ్రమలు తీసుకొని రండి మీరు అక్కడికి పసుపు ఆధారిత వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు తీసుకొని రండి దాని ద్వారా నిజామాబాద్ జిల్లా యువకులందరికీ కూడా ఉద్యోగాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది మరి ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం నేనేదో రైలు తెచ్చినా నేను రైలు దేగానే ధర డబుల్ అయింది త్రిబుల్ అయింది అని చెప్పి మరి గాలి మాటలు మాట్లాడుతూ ఉన్నారు పసుపు ధర ప్రతి మూడవ సంవత్సరం పసుపు ఎవరు ఏం చేసినా చేయకున్నా బంగారం లేక పసుపు ధర పెరుగుతుంది దాంట్లో ఎవరు చేసేదేం లేదు కానీ ఎప్పుడైతే డిమాండ్ ఉండదో ఆ సంవత్సరంలో రైతులను మనం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టే మినిమం సపోర్ట్ ప్రైస్ తీసుకురావాల్సిందిగా ఎంపీ గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అట్లానే జక్రాన్పల్లిలో అన్న పెద్దన్న బాజిరెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో ఎనిమిది వందల ఎకరాల భూమిని మేము సేకరించి కంప్లీట్గా ఎయిర్పోర్ట్కి సూటబుల్ కండిషన్స్ అన్ని కూడా క్రియేట్ చేసి దానికి మా ప్రభుత్వం నుంచి లేక కూడా లేక కూడా రాష్ట్రం కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎన్ఓసి కూడా రావడం జరిగింది దానికోసం మరి ఇప్పుడు అక్కడ ఎయిర్పోర్ట్ తీసుకొని రావాల్సిందిగా ఎంపీ ధర్మపురి అరవింద్ గారు నేను డిమాండ్ చేస్తూ ఉన్నా ఎయిర్పోర్ట్ వస్తే పసుపు బాగుపడుతుంది రైలు వస్తే పసుపు బాగుపడుతుంది అని అనేక మాటలు నిన్న తను ప్రెస్ మీట్లో చెప్పిండ్రు వెల్కమ్ చేస్తూ ఉన్నాం మీ థింకింగ్ ప్రాసెస్ని కానీ వాటిని పరిపూర్ణం చేయండి కేవలం వాటిని ఎన్నికల హామీగా మిగిల్చి మరి జిల్లా రైతాంగాన్ని మోసం చేయొద్దు అని చెప్పి భారతీయ జనతా పార్టీని మేము డిమాండ్ చేస్తూ మేము చేసినటువంటి ప్రతి ఒక్క ఎఫర్ట్ని కూడా మీకు దాదాపుగా ముప్పై పైచిల్కు డాక్యుమెంట్స్ ఉన్నాయి మేము వివిధ ముఖ్యమంత్రులతోని తిరిగి అదే చూస్తున్నాం ఒకసారి తిరిగి తీసుకొచ్చినటువంటి ఉత్తరాలు మేము బిల్డ్ చేసినటువంటి ప్రెషరు దాంతోపాటు పార్లమెంట్లో ఆనాడే ఒక ప్రైవేట్ మెంబర్స్ బిల్ కూడా మనం పెట్టడం జరిగింది మరి దీంట్లో ఉన్నటువంటి అంశాలేవి కూడా ఇప్పుడు ఇప్పుడు పసుపు బోర్డు ఏర్పాటు చేసిన దాంట్లో లేకపోవడం శోచనీయం ఎందుకంటే స్థానికంగా ఉండేటటువంటి ప్రజాప్రతినిధులకు అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో పండించేటటువంటి పసుపుకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా మరి ఖచ్చితంగా అందులో ఎక్స్ అఫీషియో మెంబర్స్గా చేయాల్సి ఉంటుంది ఆ మెంబర్స్ చేయకపోవడం అన్నది కూడా కొద్దిగా దారుణం మా అందరికీ కూడా పసుపు ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా మరి అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను పల్లె గంగారెడ్డి గారికి కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాము చరిత్రలో నిలిచిపోయే విధంగా మొదటి పసుపు బోర్డు చైర్మన్గా వారు ఎన్నికవడం సంతోషకరం మీరు మా జిల్లా బిడ్డ మా అంకాపూర్ బిడ్డ కావడం మా గర్వకారణం మీరు సమగ్రంగా పసుపు రైతుల అభివృద్ధి కోసం ప్రతిపక్షంలో ఉన్నటువంటి మా వంటి వారందరినీ కూడా కలుపుకొని పోయి పసుపు రైతులకు మేలు జరిగే విధంగా పనిచేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి బాబా రామ్ దేవ్ గారు బీజేపీతోని చాలా అనుబంధంగా ఉండేటటువంటి వ్యక్తి వారి దగ్గరికి మేము హిమాచల్ ప్రదేశ్ కూడా రెండుసార్లు వెళ్ళి రిక్వెస్ట్ చేసి వారి సీఈఓ బాలకృష్ణ గారిని కూడా నిజామాబాద్కి తీసుకొచ్చి ఇక్కడ పరిశ్రమలు పెట్టమని కోరడం జరిగింది పెట్టడానికి సుముఖంగా ఉన్నట్టుగానే చెప్పి చివరి నిమిషంలో ఎందుకో వారు మళ్ళీ పెట్టలేకపోయినారు మరి ఆ విషయాన్ని కూడా పరిశు చేయవలసిందిగా మేము గౌరవ ఎంపీ గారిని కోరుతా ఉన్నాం రాజకీయాలకు అతీతంగా పాలక ప్రతిపక్షాల మందరం కూడా కలిసి పనిచేస్తేనే పసుపు రైతులు బాగుంటారు మరి ఆ విషయాన్ని మళ్ళొకసారి గుర్తు చేస్తూ పసుపుకు మద్దతు ధర తీసుకొని రావాలని చెప్పి ఎయిర్పోర్ట్ని తీసుకొని రావాలని చెప్పి అట్లానే పసుపు ఇంపోర్ట్స్ని దిగుమతులను తగ్గించి వీలైతే మొత్తానికే బంద్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ అందరికీ కూడా అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జిఆర్టీవీ